2040 మిషన్ల slow అయినప్పుడు speed చేసుడు ఎట్లా? 1087, 1087. మీకు ఇట్లా సర్వీస్ మోడ్ వస్తుంది. తర్వాత 21 కొట్టాలి. 21. ఇక్కడ 21 అయితే కాపీ బటన్ కొట్టాలి. కొట్టినాక కింద రెండో నంబర్ పోయి ఓకే కొట్టాలి. ఇట్లా కొడుతుంది. వచ్చినాక టర్న్ ఆన్ ఆఫ్ వస్తుందిగా, ఆఫ్ చేయంగానే ఓకే కొట్టాలి. మళ్ళీ ఆన్ చేయాలి. మీకు స్పీడ్ అయిపోతుంది మిషన్. వచ్చినాక కాపీ కొట్టుకుంటే, నాన్ జెన్యున్ టోనర్ వచ్చినప్పుడు స్టాప్ బటను, ఓకే బటన్ ఒత్తి పట్టుకోవాలి. ఎస్, ఇప్పుడు చూడండి ఎంత స్పీడ్ వస్తుందో. స్పీడ్ వచ్చింది.